క్లినికల్ లయర్ అంటే అతను జంగారెడ్డిగూడెంలో మిథేల్ ఆల్కహాల్ తాగి చచ్చిపోయారండి. ఇథనాల్ ఆల్కహాల్ అంటే అయితే ఇథనాల్ అంటే చెరుకు నుంచి వచ్చేది is safe. Methyl is also alcohol, it I think it derive from petroleum నుంచి వస్తుంది. అది మత్తుకు ఏమైనా ఉండొచ్చేమో కానీ it is very dangerous. అది ఏమాత్రం ఒక హండ్రెడ్ ఎంఎల్ తాగినా లోపలికి వెళ్ళి ఈ అన్నవాహిక నుంచి పేగుల దాకా కాలిపోయిన రబ్బర్ ట్యూబులు అయిపోతాయి. అందరూ పాపం చేపల మార్కెట్లో కోళ్ళు కోసుకునే అతను, పెయింట్లు వేసుకునేవాళ్ళు వీళ్ళు సార్. వాళ్ళందరూ వచ్చి భోంచేశారు, సారీ మందు తాగారు. అది ఎవడు అమ్మాడు, అమ్మితే దాదాపు ముప్పై రెండు మంది చచ్చిపోయారు. ముప్పై రెండు మంది తాగడం, ఇంటికి రావడం, పెద్దగా అరుస్తా కేకలేస్తా twenty four hours to forty hours చచ్చిపోయారు. అప్పుడు ఇప్పటం ఫస్ట్ మీటింగ్ చేసాం, ఓటు వైసీపీ ఎదురు ఓటు తేలనేము. మా నాన్నగారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కాబట్టి మాకు కొంచెం ఇథనాల్ అండ్ మిథైల్ ఆల్కహాల్ గురించి తెలుసు. మేము వెళ్ళి అప్పుడు వాళ్ళకి అప్పుడు ఉన్న మాకున్న బడ్జెట్లో మనిషికి ఇరవై వేలు చొప్పున ఇచ్చాం. కలెక్టర్ వాళ్ళకి ఫోన్ చేసి మీరు ఏమి జరగలేదు, సహజంగా చచ్చిపోయారు చెప్పి చెప్పండి అని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చాడు. వాళ్ళు మరి ఏం చెప్పారు, మొత్తానికి దాన్ని అషప్ చేస్తారు. మేము కొంత డబ్బు ఇచ్చి వచ్చిన తర్వాత మాకు ఆ రోజు మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాం, చెప్పింది అయిపోయింది. దాని తర్వాత ఈ దుర్మార్గుడు శాసనసభలో మాట్లాడుతున్నాడు సార్. నా కళ్ళ ముందు జరిగింది ఫ్యాక్ట్, నాకన్నా ఇంకా విట్నెస్ లేడు కదా పాప. Women sir, women all women are suffering. కొడుకులు పోగొట్టుకొని, తండ్రిని పోగొట్టుకొని, బిడ్డలు పోగొట్టుకొని చచ్చిపోయిన వాళ్ళందరూ వయసు సహజంగా ప్రతి ఊళ్ళో పోతూ ఉంటారు కదా, అట్లా పోయిన వాళ్ళే ఎవరు మిథైల్ ఆల్కహాల్ తాగి చచ్చిపోలేదు, కల్తీ సరా తాగి చచ్చిపోలేదు. ఆ విజువల్ కనుక చూస్తే మామూలు ఎవడన్నా ఇంత ఇంత నిజాయితీగా మాట్లాడతారు అనిపించింది. నాకే అనిపించింది, ఇది అక్కడ కలరారు చూసేస్తే ఏంటి ఇంత ఇంత ఆనెస్ట్గా మాట్లాడతాడు. అప్పుడు అనుకున్నా ఈడంత ప్రమాదకరమైనటువంటి క్లినికల్ లైర్ అవడం, ప్యాథలాజికల్ లయర్, సారీ ఏమంటారు అందా, ప్యాథలాజికల్ లయర్, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు తెలియదు, తెలుగులో ప్యాథలాజికల్ లయర్. సైకోపాత్స్ ఉంటారు, టెడ్ బండి, తర్వాత ఇంకొక ఇంకోటున్నాడు, ఇలాంటి సైకోపాత్స్ ఉంటారు. వాళ్ళకి they are very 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 intelligent people and వాళ్ళు మాట్లాడే పచ్చి అబద్ధాన్ని కూడా నిజంగా మాట్లాడారు. ఇది సైకోపాత్. సైకోపాత్ అనేది జగన్ మన చంద్రబాబు నాయుడు గురికి కాలేదండి, is pathological psychopath. అంటే వారికి ట్రీట్మెంట్ జరుగుతుంది కూడా.